యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. విస్తారమైన మాటలలో దోషముండక మానదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనేక మంది చాలా మరి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇద్దరు కలుసుకున్నా, ముగ్గురు కలుసుకున్నా, కొంత గుంపు కలుసుకున్నా విస్తారమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. దానిలో చాలా దోషాలు ఉంటాయి. అదొకటే కాదు, వేరొకళ్ళ మీద బురద జల్లుతూ ఉంటారు. బురద జల్లటం అంటే వాళ్ళ మీద చెడు చెప్తూ ఉంటారు. వాళ్ళు చెడు చేసినా చెప్పినా చెడు చెప్పి ఆ విధంగా అనేక మంది మనసుల్లో మరి విషబీజాలు వేస్తూ ఉంటారు. అంటే విషబీజం అంటే వాళ్ళ మనసులను పాడు చేస్తారు. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ఆ విధంగా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ విధంగా చెప్పడం వల్ల అనేక కుటుంబాలు విడిపోతూ ఉంటాయి. ప్రత్యేకంగా భార్యాభర్తల మధ్య ఎక్కువ మంది ఆ విధంగా విషబీజాలు నాటుతూ ఉంటారు. ఆ నాటుతున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ మనసుల్లో అవి పనిచేసి అది నిజమే కదా, అతను చెప్పింది వాస్తవమే కదా అనేసి ఇద్దరి మధ్య ఒకరికొకరికి మరి అనుమానాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క వ్యర్థమైన మాటల వలన అనేకమైనటువంటి అనర్థకాలు మరి అనేకమైన నష్టాలు మరి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు మరి ఎన్నో కీడులు కూడా జరుగుతున్నాయి. ఈ మధ్య భార్యాభర్తలు చూసినట్లయితే అనేక మంది మరి కొంతమంది వేరే మాటల వలన రకరకాలుగా విడిపోవటమే కాకుండా మరి వాళ్ళని చంపించేంత వరకు కూడా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే ఎవరో ఒకరు వేసినటువంటి విషబీజం, వారి హృదయంలో వేసిన విషబీజం. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, వ్యర్థమైన మాటలు దోషం ఉండక మన దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. ఎవరైనా ఇద్దరు మనుషులు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు దేవుని మాటలు మాట్లాడుకోండి, మరి ఎంతో దీవెన మీకు ఉంటుంది. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది. మలాకి 3వ అధ్యాయం చూసినట్లయితే కనుక మరి ఇద్దరు భక్తులు కూడి మాట్లాడుకొనిచుండగా ఆయన చెవికి ఆలకించిన దేవుని వాక్యం ఉంటుంది. అదొకటే కాదు, ఆయన యొక్క గ్రంథంలో వ్రాయబడుతుంది అని కూడా దేవుని వాక్యం ఉంటుంది. అంటే మనం మాట్లాడండి, అదే ఆ గ్రంథంలో రాయబడితే మన పేర్లు కూడా అక్కడ రాయబడితే అన్నీ కూడా ఎప్పుడైతే ఇద్దరు భక్తులు కూడి మాట్లాడుతున్నప్పుడు ఆయన చెవికి ఆలకిస్తున్న దేవుని వాక్యం ఉంది. అంతేకాదు ఆయన మన మధ్య సంచరిస్తారు, మన మధ్యన ఉంటారు. కాబట్టి దేవుని మాటలు మాట్లాడండి, అదే మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడి మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.